శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామములు అర్ధ వివరణ. అనాహతాబ్జ నిలయ అనాహత పద్మమునందు వసించునది అనగా హృదయస్థానమునందు. శ్యామాభ శ్యామల వర్ణము గలది. వదనద్వయ రెండు ముఖములు గలది. దంష్ట్రోజ్వల వరాహమును పోలిన కోరలతో ప్రకాశించునది. అక్షమాలాదిధర అక్షమాల మొదలగు వాటిని ధరించి ఉండునది అనగా జపమాల. రుధిర సంస్థిత రక్తధాతువును ఆశ్రయించి ఉండునది. కాళరాత్ర్యాది శక్త్యౌఘవృత కాలరాత్రి మొదలైన పన్నెండు శక్తుల చేత పరివేష్టింపబడునది అనగా పన్నెండు రేకుల పద్మం. స్నిగ్ధోదన ప్రియ నేతితో తడిసిన అన్నముయందు ప్రీతిగలది. మహావీరేంద్ర వరద శ్రేష్ఠులైన గొప్ప వీరులైన వారికి అవసరమైనవి అన్నీ సమకూర్చునది. రాకిన్యంబా స్వరూపిణి రాకిని అను పేరుగల అమ్మవారి రూపములో ఉండునది. మణిపూరాబ్జ నిలయ మణిపూరక చక్రమునందు వసించునది అనగా నాభిస్థానమునందు. వదనత్రయ సంయుత మూడు ముఖములు గలది. వజ్రాదికాయుధోపేత వజ్రము మొదలైన ఆయుధములు ధరించియుండునది. డామర్యాదిభిరావృత డామరీదేవి మొదలైన పది మందిచే సేవింపబడినది అనగా పది రేకుల పద్మం. రక్తవర్ణ ఎరుపు వన్నె గలది. మాంసనిష్ఠ మాంసధాతువును ఆశ్రయించి ఉండునది. గుడాన్న ప్రీత మానస బెల్లము పొంగలియందు ప్రీతిగలది. సమస్త భక్త సుఖద సమస్త భక్తజనానికి అవసరమైన సుఖ సంతోషాలను ప్రసాదించేది. లాకిన్యంబా స్వరూపిణి లాకిని అను దేవతా స్వరూపమునందు ఉండునది. స్వాధిష్టానాంబుజగత స్వాధిష్టాన చక్రమునందు వసించునది అనగా మల మూత్ర మధ్య ప్రదేశము. చతుర్వక్త్ర మనోహర నాలుగు ముఖములతో అందముగా ఉండునది. శూలాధ్యాయుధ సంపన్న శూలము మొదలైన ఆయుధములు ధరించి ఉన్నది. పీతవర్ణ పసుపు పచ్చని రంగులో ఉండునది. అతిగర్విత మిక్కిలి గర్వముతో ఉండునది. మేధోనిష్ఠ మేధోధాతువును ఆశ్రయించి ఉండునది. మధుప్రీత మధునందు ప్రీతిగలది అనగా తేనె. బందిన్యాది సమన్విత బందిని మొదలైన ఆరు మంది శక్తులతో కూడియుండునది. దధ్యన్నాసక్త హృదయ పెరుగు అన్నము ఇష్టపడునది అనగా దధ్యోజనము. కాకినీ రూపధారిణి కాకిని అను దేవతా రూపమున ఉండునది. మూలాధారాంబుజారూఢ మూలాధార చక్రమునందు వసించునది అనగా వెన్నుముక చివరి భాగాన. పంచవక్త్ర ఐదు ముఖములు గలది. అస్థి సంస్థిత ఎముకలయందు ఆశ్రయించి ఉండునది. అంకుశాది ప్రహరణ అంకుశము మొదలైన ఆయుధములు ధరించి ఉండునది. వరదాది నిషేవిత వరదాది మొదలగు నాలుగు దివ్యశక్తులతో సేవింపబడునది అనగా నాలుగు రేకుల పద్మం. ముగ్ధౌదనాసక్త చిత్త పెసరపప్పుతో చేసిన అన్నము యందు ఆసక్తి గలది. సాకిన్యంబ స్వరూపిణి సాకినీ దేవతా స్వరూపముగా ఉండునది. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ ఆజ్ఞాచక్రమునందు వసించునది అనగా కనుబొమ్మల మధ్య, దీనినే భ్రూమధ్యం అంటారు. శుక్లవర్ణ తెలుపు రంగులో ఉండునది. షడానన ఆరు ముఖములతో ఉండునది. మజ్జా సంస్థ మజ్జ అనే ధాతువును ఆశ్రయించి ఉండునది అనగా ఎముకలలో ఉండే కొవ్వు పదార్థం. హంసవతీ ముఖ్యశక్తి సమన్విత హంసవతి క్షమావతి ముఖ్యశక్తులతో కూడి ఉండునది అనగా రెండు దళాల పద్మం. హరిద్రాన్నైక రసిక పచ్చని అన్నముయందు ప్రీతిగలది అనగా పులిహోర. హాకినీ రూపధారిణి హాకినీ దేవతా రూపములో ఉండునది. సహస్రదళ పద్మస్థ సహస్రార కమలముయందు ఉండునది అనగా బ్రహ్మరంధ్రమునందు. సర్వవర్ణోపశోభిత అన్ని అక్షరాలు మంత్రాలు వర్ణపటములోని అన్ని రంగులతో శోభిల్లునది. సర్వాయుధధర అనంతమైన అన్ని రకముల ఆయుధములు ధరించియుండునది. శుక్ల సంస్థిత శుక్లధాతువును చక్కగా ఆశ్రయించి ఉండునది. సర్వతోముఖి అనేక ముఖములు గలది. సర్వోదన ప్రీతచిత్త అన్ని రకముల ఆహారములను ప్రీతితో స్వీకరించునది. యాకిన్యంబ స్వరూపిణి యాకినీ దేవతా రూపమున ఉండునది. స్వాహ అగ్నిరూపుడైన శివుని పత్ని స్వాహాదేవి. దేవతలకు సంబంధించే హవిస్సులను హోమగుండము నుండి స్వాహాదేవి ద్వారా స్వీకరిస్తారు. స్వధా అగ్నిరూపుడైన శివునికి ఎడమవైపు ఉండును. పితృదేవతలకు అందించిన పిండాలను స్వధాదేవి ద్వారా స్వీకరిస్తారు. అమతిః బుద్ధి వికసించే ముందు ఉండే స్థితి అనగా ప్రజ్ఞాశక్తి. మేధ అసాధారణమైన మేధాశక్తి గలది. శృతిః గురువు ద్వారా ఉచ్చరించబడిన వేదాలను గ్రహించగలిగే శిష్యునిలోని అదృశ్య శక్తే శృతీదేవి. స్మృతిః మరల మరల గుర్తుకు తెచ్చుకొను లక్షణము. అనుత్తమ సర్వోత్తమమైనది. పుణ్యకీర్తిః మంచి యశస్సు కలది. పుణ్యలభ్య పుణ్యకార్యముల వలననే లభించునది. పుణ్యశ్రవణ కీర్తన పుణ్యప్రదమైన వాక్కులను వినుటకు కీర్తనము చేయుటకు అవకాశము కలుగజేయునది. పులోమజార్చిత పులోమ మహర్షి కూతురైన శచీదేవిచే ఆరాధింపబడునది.